నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ 38. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. గూడెం చుట్టూ నిర్భేద్యమైన మంత్రతంత్ర శక్తితో కూడిన రక్షణా వలయాన్ని నిర్మించి కావలా కాస్తున్నాడు ప్రతాప్ వర్మ. వేడిగా కాచిన పాలు తీసుకుని ప్రతాప్ వర్మ దగ్గరకు వచ్చింది శివంగి. దొరా అంటూ పిలిచింది. శివంగి, ఈ సమయంలో నీవు బయట తిరగడం మంచిది కాదు, తన చేతిలో పాలు తీసుకుంటూ అన్నాడు ప్రతాప్ వర్మ. దొరా, నాకు ఇంకా భయం లేదు, మరణానికి సైతం సిద్ధంగా ఉన్నాను కదా. అయినా ఈ జీవితం ముగిసిపోవడానికి ఎంతో సమయం లేదని తెలిసి ఉన్న ఈ కొద్ది సమయం కూడా మీకు దూరంగా నేను ఉండలేను, ప్రతాప్ వర్మ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అంది శివంగి. శివంగి, మొదటిసారి నిన్ను చూసినప్పుడు నీ ధైర్యం, నీ తెగువ నాకు ఎంతగానో నచ్చాయి. ఇప్పుడు కూడా భయంకరమైన మరణం నిన్ను కబలిస్తుందని తెలిసినా చెక్కు చెదరని నీ ధైర్యం మమ్మల్ని నీ వశం చేస్తోంది. నీవు నా ప్రాణసఖివి అయినందుకు గర్వంగా ఉంది. దొరా, మీరే చెప్పారు కదా నేను అందరిలాగా కాదు అని, కార్యనిర్వాహకురాలై జన్మించిన కాలకన్యని అని. నా మరణంతో భూమికి భారంగా మారిన ఆ దుర్మార్గుడు మరణించి స్వేచ్ఛ శాంతి నెలకొంటాయి అంటే నా ఈ జన్మ సార్థకమైనట్లే కదా. అవును శివంగి, ఎప్పటికైనా ఎవరికైనా మరణం తప్పదు. కానీ మన మరణాలకు అర్థం ఉంది. నేను నా జన్మ రహస్యం తెలియక ముందు వరకు ఎన్నో కలలు కన్నాను దొరా. మీతో చాలా జీవితాన్ని ఊహించుకున్నాను. కానీ కలలన్నీ కళ్ళలుగానే మిగిలిపోతున్నాయి. ఒకవైపు యుద్ధానికి సర్వం సిద్ధం చేస్తున్నారు. చిన్న చిన్న కోరికలు కూడా తీరకుండా ఇలాగే మన జీవితాలు కడ తేరిపోవాల్సిందేనా? నీకు ఎలాంటి కోరికలు ఉన్నాయి శివంగి? చెయ్యి చెయ్యి పట్టుకుని ఈ కొండ కోన అంతా తిరగాలి. రాత్రి తెల్లవారులు కబుర్లు చెప్పుకోవాలి. ఇద్దరం కలిసి జలకాలాడాలి. తొలి ముద్దు అనుభవాన్ని రుచి చూడాలి. మీ కౌగిలిలో ఒదిగిపోవాలి. కొంచెం సిగ్గుపడుతూ ప్రతాప్ వర్మ కళ్ళల్లోకి చూస్తూ చెప్పింది శివంగి.
ఈ కోర్కెలన్నీ మనకి ఉన్న ఈ కొద్ది సమయాన్ని సద్వినియోగం చేసుకుని తీర్చుకునే అవకాశం ఇంకా మన చేతుల్లోనే ఉంది. కానీ దొరా, మీరు కావలా కాస్తున్నారు. మరేమీ పర్వాలేదు శివంగి, ఈ రక్షణా వలయాన్ని నిర్వీర్యం చేయడం సాధ్యం కాని పని. మంత్రతంత్ర శక్తితో ఈ రక్షణా వలయాన్ని నిర్మించాను. ఒకవేళ ఏదైనా ప్రమాదం పొంచి ఉంటే శబ్దభేరీ విద్యతో నేను అది గ్రహించగలను అంటూ తన చెయ్యి ముందుకు చాపాడు ప్రతాప్ వర్మ. మరణం తప్పదని నిర్ణయించుకుని పోరుకి సిద్ధమైన ప్రతాప్ వర్మ, శివంగి వాళ్ళ జీవితం పరిసమాప్తం కానుందని, వాళ్ళకి అంతిమ గడియలు రావడానికి ఎంతో సమయం లేదని, క్షణం కూడా వృధా చెయ్యకూడదని ఇద్దరూ ఒకరి చేతులు ఒకరు పట్టుకుని అందరికీ దూరంగా ఆ గూడెంలో రహస్య కోనేరు మార్గానికి చేరుకుని నీళ్లల్లో జలకాలాడుతూ ఒకరిపై ఒకరు నీళ్లు చల్లుకుంటూ చాలా చేరువగా చేరి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ, ఏంది దొరా అట్లా చూస్తుండావు? తడిసిన ఈ దుస్తుల్లో నీ అందచందాలు బహిర్గతమవుతుంటే నువ్వు దేవకన్యలా ఉన్నావు తెలుసా అంటూ శివంగి నడుము చుట్టూ చేతులు వేసి పొదివి పట్టుకుని అన్నాడు ప్రతాప్ వర్మ. నాకు మీరు మన్మధుడిలా కనిపిస్తున్నారు అంటూ ప్రతాప్ వర్మ గుండెలపై తలవాల్చింది శివంగి. చల్లగా పారుతున్న నీరు, ఒకరిని ఒకరు కౌగిలించుకుని ఒకరి శరీర స్పర్శను ఒకరు ఆస్వాదిస్తూ ఆ వెచ్చదనానికి స్వర్గంలో తేలి ఆడుతున్నట్లు అలాగే ఉండిపోయారు. చిన్నగా శివంగి గడ్డం పట్టుకుని తల పైకెత్తి కళ్ళల్లోకి చూస్తూ తన పెదవులని అందుకున్నాడు ప్రతాప్ వర్మ. అధరామృతాన్ని ఆస్వాదిస్తూ ఒకరి ఊపిరి స్పర్శని ఒకరు రుచి చూస్తూ ఎంతసేపు అలా ఉన్నారో, ఎంతసేపు మైమరిచిపోయారో వాళ్ళకే తెలియదు. శివంగి కళ్ళల్లో నుంచి వెచ్చటి కన్నీటి బొట్లు. ప్రతాప్ వర్మ తన చేతితో శివంగి కళ్ళు తుడిచి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. ఈ జన్మ మధురానుభూతులన్నీ మరో జన్మలో మన స్మృతులకు గుర్తుకు వస్తాయా? బాధగా అడిగింది శివంగి. తప్పక గుర్తుకు వస్తాయి. మన బాల్యమంతా మన జ్ఞాపకాలు మనల్ని విడిచిపోవు. ఒకరి కోసం ఒకరు అన్వేషిస్తాము. మన కలయిక తప్పక జరుగుతుంది. అది దైవ సంకల్పం. శివంగి, మనం మరు జన్మలో తప్పక ఇదే ప్రదేశానికి చేరుకుంటాము. ఈ జన్మలో మనం తెలుసుకున్న జీవిత సత్యాలను ఇక్కడ లిఖిద్దాము. మరు జన్మలో మన మార్గాన్ని అవే తెలియజేస్తాయి అంటూ ఒడ్డుకు చేరుకుని కొన్ని పరికరాలను చేతపట్టి మరొక చేతితో కాగడా అందుకుని మళ్ళీ తిరిగి ఆ కోనేరు దగ్గరికి వచ్చి కొన్ని జీవిత సత్యాల గురించి లిఖించబోతూ ఉండగా, దొరా, మా భాషలో రాద్దాము. మాది ఆదివాసుల భాష. తొందరగా ఎవ్వరికీ అవగతం అవ్వదు. అందరికీ అర్థమయ్యే సంస్కృత భాషలో రచిస్తే ఈ రహస్య సమాచారం మొత్తం దుష్టులకే తెలియవచ్చు కదా అన్న శివంగి మాటలు విని ఆదివాసుల భాషలో అక్కడ కొన్ని జీవిత సత్యాలను లిఖించారు శివంగి, ప్రతాప్ వర్మ. తిరిగి గూడానికి వచ్చి దుస్తులు మార్చుకున్నారు. ఇద్దరూ కలిసి కొండ కోన నడుస్తూ వెళ్తూ పూల తోటల్లోకి వెళ్ళి ఆ సువాసనలను ఆస్వాదిస్తూ లెక్కలేనన్ని కబుర్లు చెప్పుకున్నారు. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ, ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోతూ ఆ వెన్నెల రాత్రి ఒకరిలో ఒకరు లీనమయ్యారు. ఎన్నో ముద్దులు, మరెన్నో కౌగిలింతలు. ఆ పూల తోట సైతం వాళ్ళ ప్రణయలీలలకు సిగ్గుతో తలలు దించుకున్నాయి. నెలరాజు సైతం మబ్బుల చాటుకి తరలిపోయాడు. ఎన్నో నిట్టూర్పులు. అర్ధనారీశ్వర తత్వంలో లీనమై చిరు చెమటల సాక్షిగా సేద తీరుతున్నారు. చీకటి తిమిరాలను తొలగిస్తూ సూర్యుడు తూర్పున ఉదయిస్తున్నాడు. సువిశాలమైన సింధూర రాజ్యానికి యువరాజు అయిన ప్రతాప్ వర్మ ఆదేశాన్ని అనుసరించి యుద్ధానికి సర్వం సిద్ధం చేశారు. యుద్ధభేరి మోగుతోంది. బాణములు, ఖడ్గములు, తాణూరములు, కోదండములు, విల్లులు, స్థామములు, శృగములు, ప్రాసము, ముగ్దారము, ముసలము, శూలము, పాసము, చక్రము, దండము, వజ్రము, అసని, హలము, అరిష్టము, కుంతము, గొడ్డలి, త్రోతము, త్రిశూలము, బల్లెము, బరడ ఇటువంటి శత్రు దుర్భేద్యమైన అస్త్రశస్త్రాలను ధరించి సైనికులు కథన రంగానికి కదిలి వెళ్తున్నారు. ప్రతాప్ వర్మ వ్యూహాన్ని సృష్టించి యుద్ధ ప్రణాళికను సిద్ధం చేసి మార్గదర్శకుడై ముందుగా నడుస్తున్నాడు. సైన్యాధిపతులు, సైనికులు అందరూ ప్రతాప్ వర్మ వ్యూహాన్ని అనుసరిస్తున్నారు. గూడెంలో ఉండే చిన్న పెద్ద అందరూ చేతికందిన వస్తువులను తీసుకుని రాక్షస సంహారానికి రణరంగానికి కదిలిపోతున్నారు. ఆ గూడానికి యువరాణి అయిన శివంగి వాళ్ళందరికీ మార్గదర్శకురాలిగా ముందుగా కదులుతోంది. అందరూ శివంగిని అనుసరిస్తున్నారు. ప్రతాప్ వర్మ సైన్యం మైథిలి రాజ్యాన్ని సమీపిస్తూ ఉండగా, ప్రభు, ప్రమాద హెచ్చరిక అంటూ సైన్యాధిపతి నిండుగా కొలువుతీరి ఉన్న రాజదర్బారుకు వచ్చి తలదించుకొని నిలబడ్డాడు. ప్రమాద హెచ్చరిక అని వికటాట్టహాసము చేస్తూ, మా దరిదాపుల్లో ప్రమాదం అన్న పదానికి స్థానం లేదు.
ఇంతకీ నీవు తెచ్చిన సమాచారం ఏమిటి? అడిగాడు వీరభద్ర విజయేంద్ర భూపతి. మైథిలి రాజ్యం నలువైపుల నుంచి చుట్టుముడుతున్నారు. యుద్ధభేరి మోగుతోంది. సౌదామిని రాజ్యం దగ్గర ఉన్న మొదటి హద్దుని దాటేశారు. కోటగుమ్మం చేరుకోకముందే త్వరపడాలి అంటూ సౌదామిని రాజ్య సైన్యాధిపతులు వీరభద్ర విజయేంద్ర భూపతికి వాళ్ళ వినతిని తెలియజేశారు. సైన్యాధిపతుల హెచ్చరికను విని వీరభద్ర విజయేంద్ర భూపతి కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. హూంకరిస్తూ, ఎంత ధైర్యం! మా కనుచూపు సోకితేనే వాళ్ళ రాజ్యానికి ప్రమాదమని గజగజ వణుకుతూ మిత్రత్వమే తప్ప శత్రుత్వాన్ని కలలో కూడా ఊహించడానికి భయపడే రాజులు మహారాజులు ఉన్న ఈ పృథ్వీపై మమ్మల్ని ఎదిరించి కథన రంగానికి సిద్ధమైన మూర్ఖ మహారాజు ఎవరు? ఈరోజు వాడి రక్తంతో క్షుద్రదేవతకు రక్తతర్పణ ఇస్తాను అని హూంకరిస్తూ సైన్యాధిపతుల వైపు ఉగ్రరూపుడై ప్రశ్నించాడు వీరభద్ర విజయేంద్ర భూపతి. ఓటమన్నదే ఎరుగని సువిశాలమైన సింధూర రాజ్యపు సామ్రాజ్యపతి విక్రమ్ వర్మ పుత్రరత్నం ప్రతాప్ వర్మ అని సైన్యాధిపతి చెప్తూ ఉండగానే శరవేగంతో కరవాలం అందుకుని ఒక్క వేటుతో అతని తల నరికాడు వీరభద్ర విజయేంద్ర భూపతి. నా రాజ్యంపై దండెత్తి వచ్చిన శత్రు రాజ్యాధిపతిని నా రాజ్యంలో ఉండి ఎవరైనా మాట వరసకి తలిచినా మరణం తప్పదు. యుద్ధానికి సర్వం సిద్ధం చెయ్యండి అని తన ఆజ్ఞను జారీ చేసి రాజదర్బారులోకి ప్రవేశించాడు వీరభద్ర విజయేంద్ర భూపతి. అరివీర భయంకరుడైన సైన్యాధిపతి తల తెగి ఒక్కసారిగా కొలువు తీరిన సభ మొత్తం రక్తసిక్తమై అందరూ భయభ్రాంతులకు లోనయ్యారు. మరొక వైపు మనోరంజితవల్లిని సుగంధ పరిమళాలతో స్నానం చేయించి పట్టు పీతాంబరాలను సింగారించి సర్వాభరణాలను అలంకరించి మత్తెక్కించే సుగంధ పుష్పాలను అలంకరిస్తూ చెలికత్తెలు ఇష్టసఖులు చుట్టూ చేరి నవ్వుతూ చలోక్తులు విసురుతూ సృష్టి కార్యానికి సిద్ధం కమ్మని యువరాణితో సరస సల్లాపాల గురించి రకరకాలుగా మాట్లాడుతూ కిలకిలా నవ్వుతున్నారు. వీరభద్ర విజయేంద్ర భూపతి అడుగుల శబ్దం విని మనోరంజితవల్లిని సిద్ధంగా ఉండమని ప్రభువులు ఆంతరంగిక మందిరానికి విచ్చేస్తున్నారని చెప్పి అందరూ వెడలిపోయారు. వీరభద్ర విజయేంద్ర భూపతి ఆంతరిక మందిరానికి రాగానే మేలు ముసుగు వేసుకుని సిగ్గుల మొగ్గ అవుతూ అతని పొందిక కోసం ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తోంది మనోరంజితవల్లి.
కానీ ప్రభువులు ఎంతకీ తన సమీపానికి రాకపోవడంతో చిన్నగా మేలిముసుగు తీసి చూసింది. కవచాన్ని ధరించి ఖడ్గాన్ని చేతపట్టి బాణం, అంకుశం లాంటి ఆయుధాలను ధరిస్తున్న భర్త వైపు చూస్తూ ప్రభు అంటూ వీరభద్ర విజయేంద్ర భూపతిని సమీపించింది మనోరంజితవల్లి. దేవి, ప్రస్తుతం మేము కార్యనిర్వాహకులమై ఉన్నాము. మమ్మల్ని సమీపించి మా ఆగ్రహానికి గురి కావద్దు అని కర్కశంగా పలికాడు వీరభద్ర విజయేంద్ర భూపతి. మీ రాకకి నేను అడ్డురాను ప్రభు. మీరు ఎవరి మీదకి దండెత్తి వెళ్తున్నారు? ఊహించని ఈ చర్యకు ఎవరు కారణము తెలుసుకోవాలని అనుకుంటున్నాను. దేవి, నీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునే సమయం దగ్గర పడింది. నీ శత్రువు మరణం. నీ జీవితకాల ధ్యేయం నెరవేరనుంది. సింధూర రాజ్య సామ్రాజ్యపతి ఆ విక్రమ్ వర్మ కుమారుడు ప్రతాప్ వర్మ మన రాజ్యంపైకి దండెత్తి వస్తున్నాడు. నలువైపులా శత్రు సైన్యం చుట్టుముట్టింది. అయినా మా ముందు వాళ్ళందరూ క్షణకాలం కూడా నిలబడలేరు. చింతించవద్దు దేవి, విజయలక్ష్మిని వరించి ఈ పృథ్వీ మండల సామ్రాజ్యపతిగా తిరిగి వస్తాను. నాకు తెలుసు స్వామి, మిమ్మల్ని తప్పక విజయలక్ష్మి వరిస్తుంది. నా తండ్రి మాయుకుడి మరణానికి కారణమైన ఆ విక్రమ్ వర్మ సంతానం ఈరోజు నేల రాలిపోతుంది. నా తండ్రి ఆత్మకు శాంతి చేకూరుతుంది. చెట్టు అంత కొడుకు కళ్ళ ముందే కాటికి చేరితే వృద్ధాప్యంలో ఉన్న విక్రమ్ వర్మకి కడుపు శోకం, ఇది తథ్యం అంటూ హారతి ఇచ్చి తిలకం దిద్దింది మనోరంజితవల్లి. దేవి, నీ అలంకరణ మమ్మల్ని ముగ్ధుల్ని చేస్తోంది. ఈ పువ్వులు మత్తెక్కిస్తున్నాయి. కథన రంగం నుంచి తిరిగి రాగానే అర్ధనారీశ్వర తత్వాన్ని ఆచరణలో పెడదాము, శృంగార శాస్త్రాన్ని అవపోసన పడదాము అంటూ అమాంతం కౌగలించుకుని కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు వీరభద్ర విజయేంద్ర భూపతి. మీ రాకకై నేను ఎదురుచూస్తూ ఉంటాను. నా సర్వస్వాన్ని మీకు అర్పిస్తాను. ఆ మధుర క్షణాల కోసం నా శరీరం తపిస్తోంది స్వామి అంటూ తలదించుకుని సిగ్గుపడుతూ అంది మనోరంజితవల్లి. మేము చీకటి పడకముందే తమ కౌగిలి, తమ పొందును ఆస్వాదించడానికి తప్పక తరలి వస్తాము. మా కోసం వేచి ఉండండి అంటూ భర్తని కథన రంగానికి సాగనంపింది మనోరంజితవల్లి. దొరా, ఈడనే ఎందుకు ఆగిపోయారు? ముందుకు కదిలి వెళ్ళకూడదా? అడిగింది శివంగి, మైథిలి రాజ్య సరిహద్దులు దాటకుండా వేచి చూస్తున్న ప్రతాప్ వర్మ వైపు అయోమయంగా చూస్తూ. శివంగి, మనం యుద్ధ సందేశాన్ని తెలియజేస్తూ శాంతి చిహ్నమైన పతనాన్ని ఎగరవేశాము. వాళ్ళ నుంచి సందేశం వచ్చే వరకు మనం యుద్ధానికి సిద్ధం కాలేము. జరిగేది మారణ హోమం. ఎంత ప్రమాదం ఎదురుకానున్నా అందరం కలిసి ఎదిరిద్దాము దొరా. ఐకమత్యమే మహాబలం అంటారు కదా. సామ్రాజ్యాల మధ్య అనేక రకాలుగా ఈ సంఘర్షణలు జరిగాయి, జరుగుతున్నాయి. మతోన్మాదంపై యుద్ధం, ఉగ్రవాదంపై యుద్ధం, దారిద్ర్యంపై యుద్ధం, అవినీతిపై యుద్ధం, ఇంకా అనేక అనేక సందర్భాలలో యుద్ధం జరగడం సర్వసాధారణం. ఎన్నో యుద్ధాలు, మరెన్నో ప్రళయ చరిత్రలు చూసే ఉంటారు. కానీ ఇప్పుడు ఇక్కడ జరిగే మారణ హోమం మరో చరిత్ర సృష్టిస్తుంది. యుద్ధ రంగానికి కదిలి వచ్చేది రాక్షస సమానుడు, మంత్రతంత్ర యంత్ర విద్యలను అవపోసన పట్టిన అతి క్రూరుడు. కానీ దొర, మనం ఇలా ఎంతసేపు వేచి ఉంటాము? వాళ్ళ నుంచి ఎటువంటి సందేశమూ రావట్లేదు. మనమే ముందుకు కదిలి శత్రువుల పతనానికి పదం మోపుదాము అంది శివంగి. శివంగి మాటలు విని యుద్ధానికి సిద్ధంగా ఉన్న ప్రతాప్ వర్మ, తప్పు శివంగి, మనం అలా చేస్తే అది రాజనీతిని అవమానించినట్లే. మీ రాజ్యం మీదకి మేము దండెత్తి వచ్చాము. శరణు కోరి శాంతి నెలకొల్పే అవకాశం మీకు ఇస్తున్నాము. లేదు అంటే రణరంగానికి కదిలి రండి అనే సందేశం పతాకాన్ని ఎగరవేసి మనం తెలియజేశాము. రాజనీతి ప్రకారం శాంతి పతాకాన్ని అయితే మనం ఎగరవేశాము. కానీ కర్కశ సమానుడైన వీరభద్ర విజయేంద్ర భూపతి రాజనీతిని గౌరవించి మన శాంతి సందేశానికి సమాధానమైనా చెప్పకుండా యుద్ధానికి తరలి వస్తే క్షణకాలంలోనే చాలామంది మరణిస్తారు. మన సైన్యం నిర్వీర్యం అయిపోతుంది దొరా. అతనికి నీతి, దయా, ధర్మం అనేది ఉంటే మనం ఇట్లా ఎందుకు యుద్ధానికి సిద్ధమవుతాము? మానవ రూపంలో తిరిగే రాక్షస సమానుడని మీరే అంటున్నారుగా. ఇంకా ఈ ఆలస్యం తగదు దొరా మనకి. శివంగి, మాట్లాడకుండా కార్యనిర్వాహకురాలివై మౌనంగా పోరాటం చెయ్యి అంటూ శివంగిని హెచ్చరించి తదేక దృష్టితో పరిసరాలను గమనిస్తున్నాడు ప్రతాప్ వర్మ. భూమిలో వచ్చే ప్రకంపనలను గమనించి వీరభద్ర విజయేంద్ర భూపతి కథన రంగానికి కదిలి వస్తున్నాడని ముందుగా గ్రహించిన ప్రతాప్ వర్మ సైన్యంలో ఉండే ప్రథమ గణాలకు ప్రాణరక్షణ కల్పించాలని మంత్రశక్తిని ఉచ్చరించి బాణాన్ని సంధించాడు. కంటికి కనిపించని రక్షణ వలయం కవచంలాగా ప్రథమ గణాలకు రక్షణ కల్పిస్తోంది. వీరభద్ర విజయేంద్ర భూపతి రణరంగంలోకి ప్రవేశించగానే దుర్భేద్యమైన అతని సైన్యం మహాభయంకరులై ఒక్కసారిగా దండెత్తారు. శతసహస్ర ధనస్సుల నుంచి ఒక్కసారిగా విడివడిన బాణాలు ప్రతాప్ వర్మ సైన్యాన్ని ఖండ ఖండాలుగా విచ్ఛిన్నం చేస్తోంది.
ఎంతో మంది లెక్కలేనంత మంది సైనికులు అమరవీరులుగా ప్రాణాలు విడిచారు. క్షణంలోనే చెప్పలేనంత మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. యుద్ధభూమి మొత్తం రక్తసిక్తమైంది. కాళ్ళు చేతులు తెగి కొంతమంది ఆర్తనాదాలు చేస్తున్నారు. మొండెం నుంచి తల వేరై కొంతమంది విగత జీవులుగా పడి ఉన్నారు. ఎన్ని బాణాలు వేసినా, ఎన్నో రకాల ఆయుధాలతో దాడి చేసినా ప్రతాప్ వర్మ ప్రథమ సైన్యాధిపతులపై ఎటువంటి దాడి జరగకపోవడం ఆశ్చర్యంగా అనిపిస్తోంది వీరభద్ర విజయేంద్ర భూపతికి. దాడికి తెప్పరిల్లి ప్రతిదాడి చేస్తూ తన గురుదేవులైన చతుర్నేత్ర హంసపాదుడిని మనసున స్మరించి మంత్రశక్తితో బాణాన్ని సంధించాడు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మ అనుచరులు కూడా అతనిని అనుసరిస్తూ ఒక్కసారిగా అందరూ లక్ష్యానికి గురిపెట్టి బాణాలు విడిచారు. అంతటి విపరీతమైన ప్రతిదాడిని ఊహించని వీరభద్ర విజయేంద్ర భూపతి ఏమాత్రమూ భయం లేకుండా కండకావరంతో నుంచున్నాడు. కానీ అతని ధైర్యం నిర్వీర్యం కావడానికి ఎంతో సమయం పట్టలేదు. అగ్నితో దూది పింజలు అన్నీ మాడి మసైనట్లు ఒక్కసారిగా అతని సైన్యమంతా నేల కొరగడం చూసి నిశ్చేష్టుడైపోయాడు. ప్రతాప్ వర్మ సంధించిన బాణం సరాసరి వచ్చి వీరభద్ర విజయేంద్ర భూపతి రథానికి ఉన్న విజయ పతాకాన్ని నేల కొరిగేలా చేసింది. వీరభద్ర విజయేంద్ర భూపతి వాళ్ళ సైన్యం చేసిన దాడిలో 100 మందికి పైగానే ప్రతాప్ వర్మ సైన్యం చనిపోతే ప్రతి దాడిలో అంతకు మించిన శత్రు సైన్యం నేల కొరిగారు. ఆ దాడికి హూంకరిస్తూ కళ్ళల్లో క్రోధాన్ని చూపిస్తూ ఎన్నో సంవత్సరాలుగా క్షుద్రదేవతా ఉపాసకుడైన వీరభద్ర విజయేంద్ర భూపతి మంత్రశక్తితో బాణాన్ని సంధిస్తూ, ఇక నీ మరణం తథ్యం, నువ్వు నీ చుట్టూ ఉన్న ఈ సైన్యం అందరూ క్షణాలలో విగత జీవులైపోతారు అంటూ బాణాన్ని తన లక్ష్యాన్ని గురిపెట్టి ప్రతాప్ వర్మ వైపు సంధించాడు. ప్రతాప్ వర్మ అర్కయక్షిని దేవతను మనస వాచ కర్మన భక్తిగా స్మరించి సర్వే జనా సుఖినో భవంతు అన్న నినాదానికి నేను కట్టుబడి ఉన్నట్లయితే అమ్మా నీవే నాకు రక్షగా ఈ రాక్షస సంహారానికి తోడై ఉండాలి అని మనసున స్మరిస్తూ ప్రతి దాడి చేశాడు. వీరభద్ర విజయేంద్ర భూపతి ఎన్నో సంవత్సరాలుగా చేసిన ఉపాసన బుగ్గిలో పోసిన పన్నీరులాగా వ్యర్థమయ్యింది. అతను విడిచిన బాణం ప్రతాప్ వర్మలో కనిపిస్తున్న దివ్య తేజస్సును సమీపించలేక అనంత వాయువులో కలిసిపోయింది. ప్రతాప్ వర్మ విడిచిన బాణం ఎంతోమంది మహావీరులను క్షణకాలంలో విగత జీవులుగా మారుస్తూ మహాప్రళయాన్ని సృష్టిస్తోంది. ఖండ ఖండాలుగా ఛేదించబడుతున్న అతని సైన్యం వాళ్ళు చేసే ఆర్తనాదాలకి భయమన్నదే తెలియని వీరభద్ర విజయేంద్ర భూపతి గుండెల్లో భయం మొదలయ్యింది.
కొద్దో గొప్పో మిగిలిన సైన్యం వైపు చూస్తూ అమాంతం దాడి చెయ్యమని, దొరికిన వాళ్ళని దొరికినట్టు తెగ నరకమని కళ్ళు ఎర్ర చేసి ఆజ్ఞాపించాడు వీరభద్ర విజయేంద్ర భూపతి. ఒక్కసారిగా శత్రు సైన్యం తమ వైపుకు రావడం గమనించి అందరూ ముందుకు కదలండి, జై కొండదేవరా అని అరుస్తూ శివంగి గూడెంలో ఉండే ఆదివాసులు, సైన్యం అందరూ కలిసి ప్రతిదాడి చేస్తున్నారు. ఇరు వర్గాలలో చాలామంది తమ ప్రాణాలను తృణప్రాయంగా విడిచిపెడుతున్నారు. రణరంగం మొత్తం రక్తంతో తడిసిపోతోంది. ఎటు చూసినా జీవశ్చవాలే. మహాభయంకరంగా రణం జరుగుతోంది. వీరభద్ర విజయేంద్ర భూపతి తన మంత్రశక్తి అంతా ఉపయోగించి ఎన్నో అస్త్రాలను సంధిస్తున్నా ఒక్కటి కూడా ప్రతాప్ వర్మను చేరుకోలేకపోతోంది. సూర్యాస్తమయం అయ్యే వరకు ఇరు వర్గాల మధ్య విపరీతమైన పోరాటం. వీరభద్ర విజయేంద్ర భూపతి సైన్యం మొత్తం నాశనమైపోయింది. మరొక వైపు ప్రతాప్ వర్మ సైన్యం కూడా చాలా చాలా నష్టపోయింది. సూర్యాస్తమయం కాకుండానే ఆ రాక్షసుడి అంతం చూడాలని, వాళ్ళ జన్మలు పరిసమాప్తమయ్యే సమయం దగ్గర పడిందని గ్రహించిన ప్రతాప్ వర్మ శివంగి వైపు చూస్తూ, శివంగి, కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నావా అని గంభీరంగా పలికాడు. నేను మనసా వాచా కర్మణ ఆ రాక్షస సంహారానికి నా ప్రాణాన్ని పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను అని ఎంతో దృఢంగా పలికింది శివంగి. అయితే అదే సంకల్పాన్ని కొంచెమైనా సడలనివ్వకుండా మా ముందుకురా, ధైర్యంగా నిలబడు అన్నాడు ప్రతాప్ వర్మ. ఇరు వర్గాల మధ్య ఉన్న గద్దె పైకి ఎక్కి ధైర్యంగా నిలబడింది శివంగి. అర్కయక్షిని అమ్మవారిని మనసున స్మరించి కళ్ళ వెంట కన్నీళ్లు కారుతున్న తన హృదయాన్ని నిబ్బురపరుచుకుంటూ మంత్రాన్ని ఉచ్చరిస్తూ గురుదేవులను స్మరిస్తూ వీరభద్ర విజయేంద్ర భూపతి పతనానికై సంకల్పించి బాణాన్ని విడిచాడు ప్రతాప్ వర్మ. శరవేగంతో బాణం ముందుకు కదులుతూ ఒక్కసారిగా శివంగి వీపులో నుంచి హృదయాన్ని విచ్ఛిన్నం చేస్తూ రక్తాన్ని చిమ్మిస్తూ సరాసరి దూసుకు వెళ్ళి వీరభద్ర విజయేంద్ర భూపతి గుండెల్లో దిగి నేల కొరిగాడు. అతని మరణంతో ఎన్నో సంవత్సరాలుగా ముక్తి లేక రోదిస్తున్న ఆత్మలన్నీ ఆనందంతో అనంత వాయువులో కలిసిపోయాయి. కథన రంగం చుట్టూ ఉన్న చీకటి తిమిరాలు తొలగిపోయి చల్లటి గాలి వీచినట్లు ప్రశాంతత. శివంగి శరీరం నేల కొరిగింది. కొన ప్రాణాలతో కొట్టుకుంటోంది. ప్రతాప్ వర్మ హృదయం 1000 ముక్కలవుతోంది. తన ప్రాణ సమానురాలైన తన ప్రాణసఖి తన కళ్ళ ముందే ప్రాణాలు విడుస్తుంటే చూసి తట్టుకోలేకపోతున్నాడు. గబగబా పరుగు తీసి శివంగిని సమీపించి తనని ఒడిలోకి తీసుకున్నాడు. క్షణకాలంలోనే అంతా జరిగిపోవడంతో చిట్టి తల్లి అని ఏడుస్తూ పడుతూ లేస్తూ శివంగి దగ్గరకు సమీపించాడు నిశీధుడు. విపరీతమైన రక్తస్రావం జరుగుతోంది. ఊపిరి అందట్లేదు శివంగికి. ప్రతాప్ వర్మ విపరీతంగా దుఃఖిస్తున్నాడు. దొర, మీరు నవ్వుతూ నన్ను సాగనంపండి. మరు జన్మలో మీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అమ్మా చిట్టి తల్లి అని నిశీధుడు గుండెలు పగిలేలా ఏడుస్తున్నాడు. జేజీ, నీ చిట్టి తల్లి జన్మకు ఒక అర్థం ఉంది. ఎంతోమంది స్త్రీల భవిష్యత్తుకు నా ఈ మరణం వెలుగు రేఖగా మిగిలిపోతుంది. వచ్చే జన్మలో నీవే మాకు మార్గదర్శకుడు అని దొర చెప్పాడు కదా. నీ కర్తవ్యం మరవకు. నన్ను దొరను ఏకం చెయ్యి. మరు జన్మలో కలుస్తాను జేజీ అంటూ పలకలేక పలకలేక పలుకుతూ ప్రతాప్ వర్మ ఒడిలోనే అతని వైపు అలాగే చూస్తూ పెదవుల మీద చిన్న చిరునవ్వుతో ప్రాణాలు విడిచింది శివంగి. శివంగి మరణాన్ని చూసి గుండెలు పగిలేలాగా రోదిస్తున్నాడు ప్రతాప్ వర్మ. తన కళ్ళ ముందే పుట్టి పెరిగిన శివంగి విగత జీవిగా పడి ఉండడం చూసి దిక్కులు పెక్కటిల్లేలాగా హృదయ విదారంగా విలపిస్తున్నాడు నిశీధుడు. సూర్యాస్తమయానికి ముందుగానే వీరభద్ర విజయేంద్ర భూపతి అసువులు బాయడంతో యుద్ధం సమాప్తమైపోయింది. ప్రతాప్ వర్మ సైన్యం మైథిలి రాజ్యాన్ని హస్తగతం చేసుకుంటున్నారు. ఎన్నో సంవత్సరాలుగా అపజయం అన్నదే ఎరుగని రాజ్యంపై సువిశాలమైన సింధూర రాజ్యం విజయం సాధించింది. దండోరా మోగుతోంది. విజయ పతాకం ఎగరవేశారు. శివంగి మృతదేహాన్ని ఎత్తుకుని గూడెం వైపు నడుస్తున్నాడు ప్రతాప్ వర్మ కన్నీళ్లతో. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.